హలో గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదేంటి కరివేపాకు చెట్టు చూపిస్తుంది అనుకుంటున్నారా? రీసెంట్గా నేనైతే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళకైతే పెద్ద కరివేపాకు చెట్టే ఉంది. సో నేను ఏంటంటే కరివేపాకు పొడి, కరివేపాకు పచ్చడి హాస్టల్కి తీసుకెళ్దామని ప్రిపేర్ అయితే చేసుకున్నాను. ఇది మన హెల్త్కి కూడా మంచిది, మెయిన్ హెయిర్ గ్రోత్ కండి. నాది అసలే చిన్న హెయిర్ అని నేను ఒక వీడియోలో కూడా చెప్పాను. సో దానికోసం నేనైతే ఇటువంటివన్నీ చేసుకున్నాం. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినపప్పు బాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. తర్వాత ధనియాలు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం జీలకర్ర వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారనివ్వండి. ఇక్కడ ఏంటంటే కరివేపాకును మనం చాలా డ్రైగా చేసేసుకోవాలి. వాటర్ అనేది అసలు ఉండకూడదు, ఎందుకంటే ఇది పౌడర్ కింద మనం చేసుకుంటున్నాము కాబట్టి దీంట్లో ఆయిల్ కానీ ఏది యాడ్ చేయము. సో మనకి ఏంటంటే ఎన్ని డేస్ ఎన్ని మంత్స్ అయినా అలాగే ఉంటుంది. సో ఏంటంటే కరివేపాకును కూడా కొంచెం డ్రైగా రోస్ట్ చేసేసుకున్న తర్వాత మనం ముందు ఫ్రై చేసుకున్న ఐటమ్స్ని కొంచెం మిక్సీ పట్టేసుకోండి. ఒక వెల్లుల్లిపాయ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఫ్రై చేసుకున్న కరివేపాకుని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, సాల్ట్ వేసుకుని మిక్సీ అయితే చేసేసుకోండి. అంతేనండి, చాలా రుచిగా ఉంటుంది, ట్రై చేయండి. ఇక్కడ ఇంకొక ఐటమ్ ఏంటంటే కరివేపాకు పచ్చడి. ఇక్కడ ఏంటంటే అస్సలు ఆయిల్ యూజ్ చేయలేదు, డ్రైగానే రోస్ట్ చేసుకున్నాం. ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొన్ని ఆవాలు అండ్ ఎండుమిర్చి వేసి బాగా డ్రైగా రోస్ట్ అయితే చేసేసుకున్నాను. కరివేపాకు పచ్చడైనా కరివేపాకు పొడైనా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా డ్రైగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, కొంచెం చల్లారనివ్వండి. అదే ప్యాన్లో ఏంటంటే మనం కరివేపాకును మంచిగా వాష్ చేసుకుని నీళ్ళు ఓడిపోయిన తర్వాత ఆ కరివేపాకును వేసి ఫ్రై చేసుకోండి. దీనికి ఏంటంటే వాటర్ ఉన్నా పర్వాలేదు, ఇదేమీ నిల్వ కరివేపాకు పచ్చడి కాదండి, జస్ట్ నార్మల్గా కరివేపాకు పచ్చడి చేస్తాను. 10 days 1 week ఉంటుంది. సో జస్ట్ నార్మల్గా కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కలిపి మిక్స్ అయితే పట్టండి. ఇక్కడ చింతపండులో ఏంటంటే హాట్ వాటర్ వేసి నేను నానబెట్టాను. మంచిగా మెత్తగా పేస్ట్ చేసేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకోవడమే, అదేనండి తాలింపు అంటారు కదా, తాలింపు పెట్టేసుకోవడమే. ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోండి, ఎందుకంటే ఇది మనం ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు, ఎందుకంటే వాటర్ వేస్తాం కాబట్టి. సో ఎక్కువ ఆయిల్ వేసుకుని నేను ఇక్కడైతే వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర వేసి ఫ్రై చేసేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని తాలింపు పెట్టేసుకున్న. ఆయిల్ తేలే వరకు బాగా ఫ్రై చేయండి. కరివేపాకు మన హెయిర్కైనా హెల్త్కైనా చాలా మంచిది. బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా. నార్మల్గా అయితే నేను ఇదివరకు తినేదాన్ని కాదు, తర్వాత తర్వాత అలాగా తినడం అయితే నేర్చుకున్నాను. చాలా టేస్ట్గా ఉంది, పచ్చడి కూడా పొడి రెండు అయితే అవసరంగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి.